RRR లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత mega power star Ram Charan నుంచి వస్తున్న సినిమా గేమ్ ఛేంజర్. అలాగే శంకర్ తెరకెక్కించిన మొదటి తెలుగు సినిమా ఇది. అన్నిటికీ మించి 350 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో దిల్ రాజు తన బ్యానర్లో 50వ సినిమాగా గేమ్ చేంజర్ను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఇక వీళ్ళందరి కష్టం ఫలించిందా అంటే అవును అంటున్నాయి టాలీవుడ్ వర్గాలు. ఇక మూవీ మాత్రం బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ మరోసారి హీరోయిన్గా నటించడం జరిగింది. ఇక శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కించారు. అంజలి శ్రీకాంత్, సునీల్, జయరాం, ఎస్జే సూర్య తదితరులు కీలక పాత్ర పోషించారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. మూవీ విషయానికి వస్తే ఐఏఎస్ రామ్నందన్ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా నిధులు చేపడతాడు. ఇక స్ట్రిక్ట్ కలెక్టర్గా ప్రతిదీ రూల్ ప్రకారమే చేస్తూ ఉంటాడు. తన పరిధిలో ఏ తప్పు జరిగినా ఒప్పుకోడు. అలాగే ఐఏఎస్గా వైజాగ్ వచ్చిన తర్వాత సిటీని క్లీన్ చేసే పనిలో పడతాడు. అలాంటి వాడికి ముఖ్యమంత్రి సత్యమూర్తి కొడుకు బొబ్బిలి మోపిదేవితో అనుకోని శత్రుత్వం ఏర్పడుతుంది. తను ప్రతి పనికి అడ్డొస్తున్న ఐఏఎస్ రామ్నందన్ అడ్డు తొలగించాలని అనుకుంటాడు మోపిదేవి. అదే సమయంలో సత్యమూర్తి చనిపోతాడు. ఆయన చనిపోతూ తన వారసత్వం ఎవరికి ఇవ్వాలో చెప్తాడు. ఇక ఇదే సమయంలో తన తండ్రి అప్పన్న గురించి, అమ్మ గురించి కొన్ని నిజాలు తెలుసుకుంటాడు రామ్నందన్. సరిగ్గా అదే సమయంలో రాష్ట్రంలో ఎన్నికలు కూడా వస్తాయి. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు రామ్ నందన్ జీవితంలోకి దీపిక ఎలా వచ్చింది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని మెగాస్టార్ చిరంజీవి అలాగే కొణిదెల సురేఖ ప్రత్యేకంగా లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి గేమ్ ఛేంజర్ మూవీని తన ఫ్యామిలీతో కలిసి ప్రత్యేకంగా థియేటర్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీని చూసిన వారు ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.